మసాలా కలుపుతున్నాము. ఇప్పుడు ఏంటంటే మధ్యలో గదే రెండో మసాలా అంటారు చూడు, గా మసాలా కలుపుడు ఎట్లా ఏం కథ ఏమేం కలపాలని ఉంటుంది. ఏ జల్దీరా మా కాకడ తొర్రె తోడుతాడు. కానీ ఇగో ఇట్లా మసాలా ఇట్లా ఉమ్మరి అన్న మంచిగా రావాలి వీడియో. ఓ మొత్తం లైకుల మీద లైకులు ఉండాలి మనకు. అత్తది మావాడు దవనది అటు చూడకముందే ఆయన కలిపిద్దాం మసాలా. ఇగో ఫ్రెండ్, ఇగో పచ్చ గింజలు ఇవి కలిపితే ఎట్లా అంటే పొలం మంచి ఉరికొస్తుంది అన్నట్టు.
సరే సరే.
అదే అందరి వాళ్ళందరికీ తెలుసు. మనం ఇది మసాలాలు కలుపుడు, వీడియోలు తీసుడు, మన సంసారానికి నువ్వు చేసే పనికి మన సంబంధం ఉన్నదా?
నీకేమైంది?
మసాలా కలుపమని నిన్న చెప్పిన, నేను రెండు రోజులు ఊళ్ళో లేకపోతే నువ్వేం చేసావు? మసాలా పెట్టుకొని ఈడున్నావు.
దోస్తు గాని దోస్తు గాని పుట్టినరోజు ఉండే నిన్న.
కాదే మన పుట్టినరోజులు తాగుడు ఇదే మనకు రోజు. మనకు మసాలా మనకు మసాలా అల్లుడు పొలం అద్దు.
నా పుట్టినరోజు నా రెండు వేలు ఖర్చు కాలేవా? ఏది
అయ్యో ఆడ కట్టుకు నువ్వు ఆడ కట్టుకో, నాకు వచ్చింది కోస, అంతేనా కదా?
నా పుట్టినరోజు నా రెండు వేలు ఖర్చు పెట్టలేరా?
ఖర్చు పెడితే ఎవరు మరి పొలం పీకని, మనకెందుకు పొలం పీకని పొలం నేను చదువుకుంటా పో.
ఇవాళ తాగుతలేదా? ఇవాళ తాగుతారా మరి?
నీ అయ్యో ఆడ కట్టుకోడు నువ్వు ఆడ కట్టుకుని పో.
ఏ పొంగడానికి వచ్చినావు
ఆడ తాగుకుంటుంటాడు, నువ్వు సంసారం చేసుడు ఇదే కలుపు ఆడే కానీ కానీ కలుపు. ఎన్ని వద్దులారా నీకు మొన్న చెప్పిన రెండు రోజులు ఊరికి పోతారు అత్తగారి నుంచి అన్న నువ్వు.
ఇంత బాగా నోరు అది అంతే, మళ్ళీ చేసేదేం లేదు.
ఇక అదే ఆడు ఆడు పోతే ఆడికి నీ అయ్యో ఓ మాట మాట్లాడు, ఏ నా మాట నా కొడుకు పోయినా అంటాడు. నువ్వు వీడ సంసారం సింగేది ఇట్లా ఇది వాళ్ళు తీసుకుంటా మూడు వద్దులే ఇది బండ మీద పెట్టినావు సగం నానిపోయింది, పచ్చిగా అయింది మసాలా. ఇట్లా నా సంసారం ఇగో గడ్డలు కట్టిందిరా వ్యవసాయంలో మనం వాడు ఇది చేస్తాం నీకు ఇంటికి రాదు ఇత్తులు.
పెద్ద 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 ఓడు నా దోస్తుగాడు ఫోన్ చేస్తున్నట్టు నాకు అట్లా.
ఆడు రమ్మన్నాడు, నేను తాగేందుకు పోతా. ఇదే సంసారం చేస్తే ఇదే.
అంటే నా నా దోస్తుగాడు ఫోన్ మాట్లాడతా, నువ్వు మాట్లాడవా?
నీ అయ్యో పెత్తానే నీ అయ్యో పెత్తానికి సరిపోతాడు.
నువ్వు మాట్లాడవా?
నువ్వు మసాలాలు కలపరారా అంటే
ఏమారు చెప్పేంరా, బీళ్ళు వచ్చినాయా? అరే నేను చెప్తున్నానా, పుట్టినరోజు నాడు రెండు బీళ్ళు తాగినా నాకు రెండు బీళ్ళు ఉండాలి. ఇప్పుడు నాటకాలు కాదు, ఒక్క బీరు తక్కువ ఉన్నా కానీ తుక్కు తుక్కు చేస్తాను చెప్తున్నా. నేను అత్తన పదే పది నిమిషాల బండి చాలు చేసినా ఇంటే వచ్చి వచ్చి ఇంటికాడ ఆగినా.
ఈ మసాలా అల్లుడు అద్దురా. అయ్యో గిట్లుండాలి మనం చేసే సంసారం. మనం ఏం చేస్తున్నాం ఇక్కడ? ఏం చేస్తున్నాం మనం ఇక్కడ?
ఏం చెప్తున్నావు?
ఏం చేస్తున్నాము?
అరే లైన్లో ఉండరా, ఏం చెప్తాను చెప్పు.
మా మసాలా కలిపి మందు చల్లాలరా అంటే నీళ్ళు ఉన్నాయా తెచ్చిరా నేను పోతా అంటున్నావు. నువ్వు పోతావా ఇప్పుడు?
నా పుట్టినరోజు నాడు ఒక్కొక్కరు రెండు రాయరు ఏమన్నారు.
వాళ్ళు ఇప్పుడు అంతు తేరుకుంటానికి నువ్వు పోతావు.
అవు
ఈ మసాలా కొండ పోతాం, గలమల పోసిపో ఆ రెండు మడ్లకు. ఈ మీదికున్న ఈ మడ్లు అటు వారుకుంటా పోతుంది. నీ అయ్యో చెప్పు, గలమల పోసి వచ్చిన మసాలా నింపి పారుతుంది, చిన్నబాబు మోటార్ చార్జ్ చేసిండు అని చెప్పు, సరేనా?
నిజంగా నిజంగానే అంటున్నావా?
ఇప్పుడు నిజంగా పోసిపోదాం అన్నట్టు కదా నీకు.
నువ్వే పోవాడిది బుద్ధి ఎప్పుడు అప్పుడు కొడుకు అంటే
ఇప్పుడు నీకు ఎట్లుందంటే నేను అన్నమాట కూడా ఇప్పుడు నువ్వు ఈ సల్లుడు పడుతుందని పోసిపోదాం అంటున్నావు నువ్వు, అట్లనే కదా నువ్వు అనేది ఇప్పుడు అట్లనే.
నువ్వే పోవాడిది గల్మలమయ్యని. అవును కానీ ఇప్పుడు గల్మల వస్తే నీళ్ళలో వస్తే వారుతుంది కానీ అంతటా
అంటే పోతావు ఇప్పుడు పారా, పోదాం పారా, మొడ్డేం పోతుంది నా భాగం గురించి కొనుక్కొచ్చుకొని చల్లుకుంటారు నడు. గలమల ఆడింత ఆడింత పోయిపో.
మసాలా చల్లుకో, కావాలా పోతే పోతున్నది పోతుంది ఇక.
అరే నా పొలంకి చనిపోతా నేను మూట మీకు నా పొలం నేను చనిపోతా, నీ పొలం ఆనేమంటది, గలమల పోసిపో నీ పొలం నీ మందు చల్ల మూట పో పోయి రాను.
ఇక్కడ రెండు రా గుద్దలు లేకపోతే.
సరే
దారా పోదాం, అయిపోయిందా?
అయిపోయింది.
పోదాం పా.
చేతులన్నీ ఎట్లయినా పత్తగా అయినాయి. చేతులు కడుక్కుందామా? అదేంటి పట్టుకుని వచ్చినావు? దా మరి పోదాందా.
హలో హలో బాబు, మసాలా చల్లేసింది. అవ్వ దిమాగ్ ఖరాబ్ చేస్తున్నావు. మసాలా పొద్దుగాలనే మొత్తం చల్లేసా. చిన్నబాబు వాళ్ళ పొలం ఎర్రబడ్డ చల్లుకుంటుడు.
అరే
హలో చిన్నబాబు అన్న చెప్పు.
పోలే చల్లుకున్నా అని
ఇప్పుడు మసాలా చల్లిపోయా పొద్దుగాల చల్లలేనా?
నువ్వా? నువ్వు మసాలా చల్లిపోయినావు మనది
అమ్మ మా చల్లలేనా మసాలా?
మీదేరా ఏడదాలి నువ్వు. ఇగో నేనే చల్లి వస్తున్నా, నేను చల్లినా అని చెప్తున్నావు మీ అయ్యకు. ఫోను కడిగాయి కడిగాయి ఫోను.
ఫోన్ ఎందుకు అడిగేస్తా, దొంగని చేస్తా నన్ను?
మీ అయ్య
మసాలా చల్లలేకపోయినా కదా
అప్పుడు నువ్వు తాగే వచ్చినావా మసాలా వేసుకున్నప్పుడు? ఇప్పుడు పోయి తాగొచ్చినావురా.
నేను. ఏం ఆయన దావత్ పోయినా మసాలా చల్లి.
దావతి పోయినావు విడిసబెట్టి ఇప్పుడు వచ్చేటప్పుడు చెప్తున్నావు నేను మసాలా చల్లినా అంటున్నావు నువ్వు. నేను చల్లిన మసాలా కదా మరి ఓలా చల్లి నేను మొత్తం అయిపోయిందిరా.
ఏదో మసాలా ఏది మరి?
నేను బుక్ అనుకున్నావు
నేను చల్లే కదా, అప్పుడే చల్లిపోయినా.
ఎప్పుడు ఏడదాలు నిన్ను నువ్వు ఓడ ఫోన్ చేస్తే పోయినావు. నేను మందు వస్తుంది నాకు బిల్లు వస్తుంది నేను పీకినావు నువ్వు.
అన్ని అబద్ధాలు ఆడుతుండు.
నువ్వు మా
నేను నిన్ను ఉండను ఉండ చేయాల.
పో పోరా చెప్పు ఆయనకి చెప్పు.
నన్ను అన్న మళ్ళా చల్లకు వాడే రాడు.
ఆడే తోలేసింది నన్ను ఇప్పుడు మసాలా చల్లినా నువ్వు చెప్తున్నావు నువ్వు మళ్ళా.
కోరుకోడు కోరుకోడు చూడు, మధ్యలో ఉంటాడు.
పో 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 తెంగాయి పో.